Hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మన వీడియోస్లో వచ్చేసి డైలీ వ్లాగ్స్తో పాటు క్లీనింగ్ మోటివేషన్స్, అలాగే ఆడవాళ్ళకి హెల్ప్ఫుల్ అయ్యే టిప్స్ ఇలాంటివి అయితే మన వీడియోస్లో ఉంటాయి. అలాగే కుకింగ్ వీడియోస్ కూడా ఉంటాయి. Cooking tips, kitchen tips every one అయితే మన ఛానల్లో ఉంటాయి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో కాస్త సపోర్ట్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయితే మార్నింగ్ రొటీన్ అన్నమాట. మార్నింగ్ టు నైట్ రొటీన్ అయితే షేర్ చేయాలనుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు ఇంకా మా ఎవ్రీ మార్నింగ్ అయితే లేవగానే గ్యాస్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. గ్యాస్ స్టవ్ క్లీన్ చేసే దగ్గర నుండి అయితే ఇంకా నా నైట్ ఎలా గడిచింది ఈరోజు అనేది అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఇంకా మార్నింగ్ లేవగానే నేను నైట్ అయితే క్లీన్ చేసుకోవడం అవ్వలేదు, అందుకే ఇంకా మార్నింగ్ లేవగానే గ్యాస్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఎప్పుడైనా మనం నైట్ మంచిగా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే మనకి వర్క్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది అన్నమాట. ఇంకా ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే లేచాను అన్నమాట. లేచేసి వర్క్స్ అన్నీ కూడా చేసుకున్నాను. సో ఇంకా నైట్ అయితే నేను పెండింగ్ ఉంచి పెట్టేశాను అన్నమాట వర్క్స్ అన్నీ కూడా. ఇంకా నైట్ ఏం వర్క్ చేయలేదు, అలాగే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ లేవగానే గ్యాస్ దగ్గర నుంచి స్టార్ట్ చేసేసాను అన్నమాట. గ్యాస్ స్టవ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఎప్పుడైనా సరే మన ఆడవాళ్ళకి గ్యాస్ స్టవ్ క్లీన్ ఉంటేనే అన్ని వర్క్స్ అయిన ఒక ఫీలింగ్ వస్తుంది కదా. సో నాకు కూడా అంతే, మనం గ్యాస్ స్టవ్ నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకో మనకి ఇంకా పెద్ద పని తప్పిందని కోరుకుంటాం కదా. సో ఎందుకో సరే ఎవరైనా సరే ఆడవాళ్ళకి ముందు మెయిన్ గ్యాస్ స్టవ్ అన్నమాట. అదే క్లీన్ చేసేసుకున్నాను. అదైతే క్లీన్ చేసుకొని ఆ తర్వాత అన్నీ కూడా గిన్నెలన్నీ కూడా తోమేసుకున్నాను అన్నమాట. నైట్ అయితే తోమలేదు, ఇంకా మార్నింగే తోమేసాను. మార్నింగ్ తోమేసి ఇంకా ఒక టెన్ మినిట్స్ అట్లా వాటర్ ఆరిపోతాయి కదా అని చెప్పి పెట్టిన. అట్లా పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ బోర్లు వేసుకుంటున్నాను అన్నీ. ఎప్పటికప్పుడే బోర్లు వేసుకున్నాం అనుకో మనకి గిన్నెలు అనేవి డాగులు అవ్వవు. మనము రేకులో బోళ్ళు ఇట్లా మనం బోర్లు వేసుకొని అట్లాగే తోమేసుకొని అట్లానే పెట్టుకుంటాం కదా. సో అట్లా పెట్టుకోవడం వల్ల మనం అవి గిన్నెలోకి కానీ ప్లేస్లోకి కానీ కొన్ని కొన్ని వాటర్ అనేవి ఉండిపోతాయి కదా. సో అట్లా ఉండిపోతే మనకి అవి డాగులు అనేది అయిపోతాయి అన్నమాట. సో అట్లా అని చెప్పేసి ఎప్పటికప్పుడే కొంచెం లైట్గా వాటర్ అనేది ఆరిన తర్వాత మనం బోర్లు వేసుకుంటే మనకి కొంచెం వర్క్ అనేది తక్కువ అయిపోతుంది కదా. ఆడవాళ్ళకి ఎంత చేసిన వర్క్ అనేది ఉంటూనే ఉంటుంది కదా, ఎందుకు అది తప్పదు. అంటే మనం అన్ వర్కర్ని పెట్టించుకునేంత అంత కాదు, మన పని మనం చేసుకుంటూ మన పిల్లల్ని ఎంత వర్క్ చేసుకుంటూ పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ వీడియోస్ చూస్తూ ఉంటేనే టైం సరిపోతుంది అన్నమాట.
సో అంటే న్యూగా ఛానల్ ఓపెన్ చేయాలనుకునే ఫ్రెండ్స్కి ఒక నా నుంచి ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. సో ఫస్ట్ టైం అంటే ఎవరైతే న్యూగా ఛానల్ ఓపెన్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మన ఛానల్ కింద లింక్ అనేది పెట్టండి. అంటే ఈ వీడియో కింద కామెంట్ చేస్తే కంపల్సరీగా నేనైతే సబ్స్క్రైబ్ చేసుకుంటాను. ఇప్పుడిప్పుడు అంటే ఇప్పుడు స్టార్ట్ చేసి సబ్స్క్రైబర్ కోసం వెయిట్ చేస్తున్న ఫ్రెండ్స్కి అయితే నేను ఒకటి చెప్తాను అన్నమాట. సో న్యూగా ఎవరైతే పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళకి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అని అడిగితే వాళ్ళు చేసుకోరు కదా. సో మనలాంటి చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తారు కదా. సో అట్లా అని మీకు కూడా ఒక హెల్ప్ అవుతుందని అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైతే న్యూగా ఛానల్ స్టార్ట్ చేసి ఉంచి ఉండి మన వ్లాగ్ని చూస్తున్న వాళ్ళైతే నేనైతే సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. సో వాళ్ళు మనకి మెసేజ్ అయితే చెయ్యి అంటే మెసేజ్ నార్మల్గా అంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని పెడితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటామన్నమాట. సో పిల్లలున్న ఇంట్లో ఎప్పుడైనా సరే మనం ఎంత నీట్గా ఉంచుకుంటే మనకి అంత మంచిదన్నమాట. ఎందుకంటే ఇట్లా నీట్గా ఉంచుకోవడం వల్లే మనకి డస్ట్ అనేది తక్కువ అయిపోతుంది. అలాగే ఈ మధ్య అయితే దోమలు ఈగలు ఈ వర్షాకాలంలో చాలా వస్తూ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా పోవాలంటే మంచిగా మనము ఇల్లుని ఫస్ట్ నీట్గా ఉంచుకోవాలన్నమాట. ఇట్లా నీట్గా ఉంచుకోవడం వల్ల మనకి దోమలు ఈగలు అనేవి కొంచెం కంట్రోల్ అవుతాయి. నేను ఎవ్రీ వీక్లో two two times or three times అయితే క్లీన్ చేసుకుంటాను. కొంచెం ఛాయ్ ఒలికినా కానీ నార్మల్గా ఏదైనా ఉలకబోసినా కానీ అప్పుడప్పుడే మాఫ్ వేసేసుకుంటూ ఉంటాను అన్నమాట. ఎందుకంటే మా ఇంట్లో ఇద్దరు చిన్న అంటే చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ అంతా తెలియదు, ఏం ఒలకపోసినా ఏమొస్తుంది అట్లా తెలియదు కాబట్టి మనమే ఇంకా వాళ్ళు ఒలకపోసిన వెంటనే మనం దాన్ని క్లీన్ చేసుకోవడానికైతే ట్రై చేయాలన్నమాట. సో నేనైతే ఎవ్రీ వీక్లీ టూ టైమ్స్ అయితే మంచిగా క్లీన్ చేసుకుంటాను. సో ఈరోజు అయితే నేను ఇంకా ఎవ్రీ మార్నింగే క్లీన్ చేసేసుకుంటున్నాను అన్నమాట. నేను ఈరోజు మంచిగా ఫ్లోర్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకు ఎప్పటికప్పుడు చేసినంత మాత్రాన ఇల్లు మొత్తం ఒకేసారి చేయలేము కదా, అట్లా అని చెప్పి ఇంకా ఈరోజు అయితే మొత్తం కూడా ఫ్లోర్లు అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇట్లా మనం నీట్గా ఉంచుకుంటేనే మనకి ఈగలు దోమలు అనేవి కంట్రోల్ అయిపోతాయి అన్నమాట. ఈ వర్షాకాలంలో నిజం అసలు ఎంత ఈగలు దోమలు వస్తాయి, పల్లెటూరులో ఎట్లుంటుందో తెలుసు కదా. సో మాది వచ్చేసి పల్లెటూరే కాబట్టి సిటీలో అంత దోమలు అంటే సిటీలో దోమలు ఉండడం కామన్, ఈగలు వస్తాయో లేదో తెలియదు కానీ అంటే ఏదైనా ఉలకబోసినప్పుడు కంపల్సరీ ఎక్కడైనా వస్తాయి కదా. సో అట్లా పల్లెటూరులో అయితే కొంచెం ఈగలు దోమలు ఎక్కువే ఉంటాయి కాబట్టి ఇంకా పిల్లలు చిన్నగా ఉన్నారా అని చెప్పేసి నేను కొంచెం నీట్గా ఉంచుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ఫ్లోర్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. నేను ఫ్లోర్ క్లీనర్ వేసేసి ఫస్ట్ కిచెన్ క్లీన్ చేసుకుంటా, ఆ తర్వాత అన్ని రూమ్స్ కూడా ఊడ్చేసి నీట్గా క్లీన్ చేసుకుంటా ఫ్రెండ్స్. అంటే చాలామందికి కొన్ కొందరికి నచ్చొచ్చు వ్లాగ్స్, కొందరికి నచ్చపోవచ్చు. రెగ్యులర్గా మనం పెట్టే వ్లాగ్స్ కొందరికి ఇష్టంగా చూస్తారు, ఇంకొందరు ఇష్టం లేకుండా చూస్తారు కదా. సో అట్లా ఎవరికి నచ్చిన వీడియోస్ వాళ్ళు చూస్తారన్నమాట. మనం చేసే వర్క్ కొందరికి చాలా నచ్చవచ్చు, ఇంకొంతమందికి అసలు నచ్చకపోవచ్చు. నాకు నచ్చిన నేను నేనంటే ఇష్టం ఉన్న ఫ్రెండ్స్ అయితే కంపల్సరీగా ఒక లైక్ ఇచ్చేసి అయితే వీడియోని అయితే రెగ్యులర్గా ఫాలో అవుతారు. మనం మనం లైక్ చేయని వాళ్ళైతే లైక్ చేయరు కదా. సో ఎవరిని మనం పోస్ట్ చేయలేం, కానీ మనకి సపోర్ట్ చేసే ఫ్రెండ్స్ అందరికీ కూడా మంచి అవ్వాలని కోరుకుంటాను. ఎందుకంటే మనకు సపోర్ట్ చేస్తూ మనల్ని సపోర్ట్ చేస్తున్న ఫ్రెండ్స్ అందరికి, సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికైతే నా నిజంగా నా మనస్ఫూర్తిగా thank you friends. So ఎవరిష్టం ఉన్న వీడియోస్ వాళ్ళు చేస్తూ ఉంటారు. సో ఎవరికి నచ్చిన వాళ్ళకి నచ్చిన వీడియో వాళ్ళు చూస్తూ ఉంటారు. నచ్చకపోతే చూడకండి, నో ప్రాబ్లం. అంతేగాని ఇట్లాంటివి వేస్తారు అట్లాంటివి వేస్తారు అట్లా అనడం కన్నా మీకు నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చకపోతే చూడకండి. మీరు చూసినంత మాత్రాన నాకేం రావు, మీరు చూడకపోయినా నాకేం రావు కదా. మీరు లైక్ చేస్తే చెయ్యండి, లేకపోతే లేదు. అంతేగాని నాకు నేనంటే ఇష్టం ఉన్న వాళ్ళు, నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా లైక్ చేస్తారు. ఇష్టం ఉన్న వాళ్ళు ఎట్లన్నా లైక్ చేస్తారు, ఇష్టం లేని వాళ్ళు ఎట్లా చెయ్యరు. ఇంకా మీకు ఎందుకండి నేను ఇట్లాంటి వీడియోస్ చేస్తే మీ ఓకే. నా నేను చేసుకునే వర్క్ అయితే నేను నా ఫ్రెండ్స్కి షేర్ చేస్తున్నాను, వాళ్ళకి మోటివేట్గా ఉంటుందని చెప్పి నేను షేర్ చేస్తున్నా. అంతేగాని అవే వీడియోస్ ఉంటాయి వీళ్ళ ఛానల్లో అలా ఎలా అంటారు చెప్పండి. ఎవరిష్టం వాళ్ళు, మీరు చూడకండి కదా. మీరు చూడండి అని నేను మీకు ఏమైనా బొట్టు పెట్టి చెప్తున్నానా? చెప్తలేను కదా. సో నేను ఒక మీ అందరు ఒక మా నాకు సపోర్ట్ చేసే నా ఫ్రెండ్స్కి నేను ఒక మోటివేషన్గా, ఓకే మీకు కూడా హెల్ప్ అవుతుంది ఇలా చూసి ఈ మోటివేషన్ మీరు కూడా నేర్చుకోండి నేర్చుకోండి అని కాదు, ప్రతి ఒక్కరు కూడా వర్క్ చేస్తారు, ఎవరు వర్క్ చేయరని కాదు. బట్ వాళ్ళకి కూడా హెల్ప్ అవ్వాలి, కాస్త మోటివేట్గా ఉంటుంది. నాకు తెలిసిన కొన్ని టిప్స్ నేను షేర్ చేస్తూ ఉంటాను, వాళ్ళకి తెలిసినవి వాళ్ళు ఎవరైనా నే నేనంటే ఇష్టం ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా చెప్తారు. అంతేగాని ఎవరి కోసమో చేయాల్సిన అవసరం మాకు లేదు కదా అండి. మీ మీకోసం అయితే నేనైతే చేయడం లేదు. ఎవరైతే రెగ్యులర్గా ఈ వ్లాగ్స్ చేస్తుంది ఇట్లానే ఉంటారు, ఇవే వర్క్స్ కదా, ఇంతే కదా, ఏం మీరు చూడకండి, కానీ చూసే వాళ్ళని మాత్రం ఆపకండి అంతే. ఇది ఒకటి మాత్రం చెప్పగలుగుతాను అంతే. సో ఇప్పుడైతే నేను ఇంకా కిచెన్ బెడ్రూమ్స్ అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నా ఫ్రెండ్స్. సో ఎవరికైనా ఈ మాటలు కొందరికి నచ్చితే నచ్చకపోవచ్చు, నచ్చిన వాళ్ళు చూడొచ్చు, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేసి అసలు నా ఛానల్స్నే చూడకండి, నా ఛానల్ని చూడడం మానేయండి మీకు అంత ఇబ్బందిగా ఉంటే, నో ప్రాబ్లం. సో జస్ట్ నా క్లోజ్ ఫ్రెండ్స్కి నా అనుకున్న వాళ్ళకైతే నేను చెప్తా అంతే ఫ్రెండ్స్. సో ఎవరు అన్నారని మనం ఎందుకు అట్లా తీసుకోవడం, లైట్ తీసుకుంటా నేనైతే.
అండ్ ఇప్పుడైతే నేను హాల్ అయితే క్లీన్ చేసుకుంటున్నా. ఫస్ట్ ఇంకా మార్నింగ్ అయితే హాల్ అంతా కూడా ఫస్ట్ ఎప్పుడైనా సరే మనం క్లీన్ చేసుకునే ముందు ఫస్ట్ ఊడ్చేసుకోవాలి. ఊడ్చేసుకోవడం వల్ల మనకి డస్ట్ అనేది తక్కువ అయిపోతుంది అన్నమాట. ఇట్లా నార్మల్గా ఊడ్చేసుకొని మాఫ్ వేసుకుంటే మనకి మనకి డస్ట్ అనేది చాలా వరకు తక్కువ అయిపోతుంది, మనకి తూడడానికి కూడా బాగుంటుంది అన్నమాట. ఊడవకుండానే మనం దూడ్చుకున్నాం అనుకో డస్ట్ మొత్తం ఇంకా ఫ్లోర్కే ఉండిపోయి మనకి క్లీన్ అవ్వదన్నమాట. ఈ విధంగా నేను నా మార్నింగ్ అయితే ఈరోజు చాలా డీప్ క్లీన్ చేసేసుకున్నా. ఇట్లా డీప్ క్లీన్ చేసుకోవడం వల్ల నిజంగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, పీస్ఫుల్గా అనిపిస్తుంది అన్నమాట. ఇల్లు క్లీన్గా ఉంటేనే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. డర్టీ డర్టీగా ఉండి ఇంకా మనకి అసలు మొత్తం అట్లానే వదిలేసి ఉంచితే నిజంగా చాలా ఇబ్బంది అనిపిస్తుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు దింగన చేస్తూనే ఉంటారు, మనం క్లీన్ చేసుకుంటానే ఉండాలి, మన వర్కే అది అదన్నమాట. సో నేను కూడా మ్యాక్సిమము ఏదైనా ఫ్లోర్ మీద ఒలికినప్పుడు అట్లాంటప్పుడు క్లీన్ చేస్తాను. బట్ ఇట్లా డీప్ క్లీన్ మాత్రం వీక్లీ ట్వైస్ అయితే కంపల్సరీగా చేసుకుంటా. ఎందుకంటే ఇది వర్షాకాలం కాబట్టి ఇంకొంచెం ఎక్కువనే కేర్ తీసుకుంటా అన్నమాట. అండ్ ఇంకో టిప్ ఏంటంటే మనకి ఫ్లోర్స్ మంచిగా వైట్ టైల్స్ ఉన్న వాళ్ళైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. మనకి ఫ్లోర్స్ మంచిగా క్లీన్ కావాలా, నీట్గా కావాలా అంటే మనము ఫ్లోర్ క్లీనర్తో పాటు కాస్తంత దొడ్డుప్పు ఉంటుంది కదా, అందరికీ ఐడియా ఉంటుంది. ఆ దొడ్డుప్పుని కాస్తంత మనము ఫ్లోర్ క్లీనర్ వేసిన వాటర్లో వేసి మాఫ్ చేసుకుంటే మనకి దోమలు లాంటివి, ఈగలు లాంటివి అంటే త్వరగా రావన్నమాట. ఆ ఫ్లోర్ కూడా నీట్గా ఉంటుంది, కొంచెం మనకి క్లీన్గా అవుతుంది అన్నమాట. నేను ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు పల్లెటూరులో ఉండే వాళ్ళు కూడా మన వీడియో చూస్తున్న వాళ్ళైతే వాళ్ళకి హెల్ప్ అవుతుంది అన్నమాట. ఈగలు దోమలు ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, మనం దొడ్డుప్పుతోటి క్లీన్ చేసుకున్నాం అనుకో ఇల్లంతా దోమలు అయితే చాలా వరకు తగ్గిపోతాయి. అండ్ ఇంకా మీకు దోమలకు కూడా ఇంకొక టిప్ కూడా షేర్ చేస్తా ఫ్రెండ్స్. మనకి ఎల్లిగడ్డలు ఒలిచేసి ఆ పొట్టును పడేస్తాం కదా కుడిదిలో, అట్లా పడేయకుండా ఒక గిన్నెలో జమ చేసి మంచిగా ఈవినింగ్ టైంలో ఎక్కడైతే దోమలు మనకి ఎక్కడ ఎక్కువ వస్తాయి అనిపిస్తుందో అక్కడ ఆ ఎల్లిగడ్డల పొట్టు మీద కొంచెం అంత పసుపు వేసి మంచిగా మీరు ముట్టిచ్చేసేయండి. ముట్టిచ్చేస్తే దోమలు అనేవి చాలా వరకు తగ్గిపోతాయి, అంటే రావన్నమాట. ఎందుకంటే నేను ఈ టిప్పు యూజ్ చేసిన మీ అందరికీ కూడా హెల్ప్ అవ్వాలని అయితే షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే ఈ రోజుటి మన వ్లాగ్లో నా మనసులో మాట చెప్తూ నా వర్క్స్ అయితే మీకు షేర్ చేశాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, నచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసి, ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో మన వ్లాగ్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ మీకు ఎలాంటి ఇంకా మంచి వీడియోస్ కావాలనేది కామెంట్ చేయండి. కుకింగ్ రెసిపీస్ ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ, ఇలాంటి వీడియోస్ చూడాలి అనుకుని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో నాకు తోచినంతగా నేను చేయడానికైతే చాలా వరకు ట్రై చేస్తానన్నమాట.
ఇంకా మొత్తానికైతే క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ లేవగానే గ్యాస్ దగ్గర నుంచి అయితే ఇంకా ఫ్లోర్ ఫ్లోర్ క్లీన్ చేయడం అయితే చాలా టైం పడుతుంది. ఎందుకంటే జాగ్రత్తగా చేయాల్సి వస్తుంది. కొంచెం అటు ఇటు అయినా కూడా స్లిప్ అయి పడిపోయే అవకాశం ఉంటుంది కదా. సో అట్లా అన్నమాట. ఇంకా మొత్తానికి ఫైనల్గా కంప్లీటెడ్ my cleaning అన్నమాట. అండ్ క్లీన్ అయిపోయింది. అండ్ స్నానం చేసుకొని పూజ అంతా కూడా వేసుకున్నాను అన్నమాట. ఇంకా రెగ్యులర్గా పూజ చూపిస్తా కాబట్టి ఈరోజైతే చూపించడం లేదు. ఇంకా పిల్లలు ఊరికూరికే గులాబ్ జామ్ అడుగుతున్నారు. ఊరికే గులాబ్ జామ్ పౌడర్తో చేస్తే ఏం బాగుంటుంది అని చెప్పి ఇంకా నేను ఈరోజు అయితే బ్రెడ్స్ ఉన్నాయి ఇంకా ఇంట్లో, బ్రెడ్స్ తోటి అయితే గులాబ్ జామ్ చేద్దామని డిసైడ్ అయిపోయాను అన్నమాట. నేను అప్పుడప్పుడు ఇలా అంటే గులాబ్ జామ్ ప్యాకెట్ లేనప్పుడు, మన దగ్గర అవైలబుల్గా లేనప్పుడు మనకి బ్రెడ్స్తో కూడా ఇట్లా వేసుకోవచ్చని మీకు కూడా హెల్ప్ అయినట్టు ఉంటుందని షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలైతే ఎమ్మి ఎమ్మిగా ఇష్టంగా తింటారన్నమాట. నేనైతే ఎట్లా చేసిన అనేది అయితే చెప్తా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక నాలుగు బ్రెడ్లు తీసుకున్నా, ఆ తర్వాత మిక్సీ పట్టేసిన. మనం మ్యాష్ చేసినా కూడా ఓకే, బట్ కొంచెం వాటర్ ఎక్కువ, పాలు అంటే వాటర్ వేయొద్దు, పాలతో మనం కలుపుకోవాలా. పాల పాలు తక్కువ ఉన్నాయి అని అనుకున్నప్పుడు మనము ఇలా నార్మల్గా మిక్సీ పట్టేసుకొని కొంచెం కొంచెం పాలు పోసి ఒక ముద్ద లెక్క మనం ఎట్లా గులాబ్ జామున్ పౌ మనం ఆ పౌడర్ ఎట్లా మిక్స్ చేసుకుంటామో ఇది కూడా అంతే సేమ్ అట్లానే వేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ నాన నానిపేసుకోవాలన్నమాట. అట్లా నానిపి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము ఇంకా గులాబ్ జామున్ లడ్డూలు అయితే వేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అయితే ఇంకా డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనకి గులాబ్ జామున్ క్రిస్పీ క్రిస్పీగా అలాగే టేస్టీగా లోపల వరకు కాలి మంచిగా టేస్టీగా రావాలంటే ఎప్పుడైనా సరే మనం గులాబ్ జామ్ లడ్డూలు అనేవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టి కాల్చేసుకుంటే మనకి టేస్ట్ అనేది రాదన్నమాట. స్వీట్నెస్ కూడా తగ్గిపోతుంది అట్లా కాలకపోతే. ఈ విధంగా వేసుకొని మంచిగా సుర షుగర్ సిరప్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా ఇంకా అందులోనే వేసేసి ఉంచాలి. ఒక టెన్ మినిట్స్ కంపల్సరీ ఉంచాలి. ఎందుకంటే అవి మంచిగా షుగర్ని అబ్జర్వ్ చేసుకోవాలంటే కనీసం టెన్ మినిట్స్ అయితే పడుతుంది. టెన్ మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత మంచిగా ఎమ్మి ఎమ్మిగా గులాబ్ జామ్ పిల్లలకైతే ఇచ్చేసాను అన్నమాట. సో పిల్లలైతే హ్యాపీగా తినేస్తారు. మా పిల్లలకి గులాబ్ జామ్ అంటే చాలా ఇష్టము. ఎన్ని డేస్ రోజు పెట్టినా కూడా తింటారన్నమాట, అంత ఇష్టం. మా పాపకైతే బోలెడంత ఇష్టం. అందుకే ఊరికే గులాబ్ జామ్ పౌడర్ ఏం చేస్తామని ఇలా బ్రెడ్ ఉంటే బ్రెడ్తో పిల్లలకైతే చేసి ఇచ్చిన. మంచిగా మంచికి త్రీ త్రీ ఫోర్ అట్లా వేసిస్తే మంచిగా హ్యాపీగా అయితే తిన్నారన్నమాట. వాళ్ళతో పాటు మేము కూడా తినేసిన. తినేసి ఆఫ్టర్నూన్ అయితే మంచిగా రెస్ట్ తీసుకొని ఇంకా ఈవినింగ్ ఇంకా నైట్కి అయితే డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. నిన్న ఈరోజు లావు రైస్ పెడుతున్నా, అంటే దొడ్డు బియ్యం. సో మనకి ఇవి కంట్రోల్కి వస్తుంది అన్నమాట. కంట్రోల్కి వస్తాయి కాబట్టి కొంచెం నార్మల్గా చిన్న చిన్న రాళ్ళు అట్లాంటివి ఉంటాయి కదా, వాళ్ళేం చెరిగి మనకి ఇవ్వరు కదా. సో అందుకే ఇంకా ఈవినింగ్ టైంలో అయితే నేను చెరుగుతున్నాను అన్నమాట. చెరిగేసి ఇంకా రైస్ అయితే పెడతాను. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది, చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో మనకి దొరికినవి మనం మిస్ చేయకుండా అన్కేర్ చేస్తూ మనం నెగ్లెక్ట్ చేయకూడదు. మన దగ్గర ఏది ఉంటే మనం అది తిననీకే ట్రై చేయాలి. సో ఇది నా ఒపీనియన్ అన్నమాట. మీరు ఎట్లా అనుకుంటారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా రైస్ అయితే పెట్టిన, ఇంకా రైస్కి కాంబినేషన్ మా ఇంట్లో చపాతీ లేనిది ఎవరు తినరన్నమాట. రెగ్యులర్గా మా ఇంట్లో రొట్టెలు అయితే కావాలా, రోటీ అన్న ఆ చపాతీ అన్న కంపల్సరీ అన్నమాట. సో ఇంకా చపాతీ పిండి కూడా తడిపేసి ఉల్లెలు కూడా వేసుకున్నా. ఇట్లా ఉల్లెలు కూడా వేసుకొని చపాతీ లాటిస్తూ ఇంకా చపాతీలు అయితే కంప్లీట్ చేసుకుంటానన్నమాట. వీడియో తీయడానికి నాకు హెల్పర్స్ ఎవ్వరు లేరు కాబట్టి నేనే కొద్ది కొద్దిగా తీసుకుంటూ నేనే చేసుకుంటానన్నమాట. సో ఒక యూట్యూబర్కి ఒక యూట్యూబర్ కష్టాలే తెలుస్తాయి, వీడియో చూసే వాళ్ళకి ఇంతే కదా అనిపిస్తుంది, కానీ దాని వెనుక ఉన్న కష్టం చాలా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇంకా నేను ఈ విధంగా ఉల్లెలు చేసి పెట్టుకున్నా. ఎప్పుడైనా మనకి చపాతీ మంచిగా సాఫ్ట్గా రావాలంటే మనం టెన్ మినిట్స్ అయితే మంచిగా నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత మధ్యలో ఆయిల్ పూస్తూ ఉల్లెడ పెట్టుకుంటే ఇట్లా నీట్గా చపాతీ సాఫ్ట్గా మెత్తగా కాలిపోతుంది. అలాగే మనకి టేస్ట్ పరంగా వచ్చేసి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. సో నేనైతే ఇట్లా వేసుకుంటా ఫ్రెండ్స్. ఈ విధంగా ఈరోజు వ్లాగ్ అయితే నాది కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మీకు నెక్స్ట్ వ్లాగ్లో ఎలాంటి వీడియో కావాలనేది కూడా కామెంట్ చేయండి. ఒక పక్క రైస్, ఇంకో పక్క చపాతీ కంప్లీట్ చేస్తున్నా. అండ్ ఇంకా ఈ ఎలా కర్రీ అయితే ఎగ్ కర్రీ వేయాలనుకుంటున్నా. సో నా స్టైల్లో నేను ఎట్లా వేస్తా అనేది చూపిస్తా ఫ్రెండ్స్ ఈరోజు అయితే. సో ఈ ఎగ్స్ వచ్చేసి ఏంటి ఎగ్స్ మీద అవి నెంబర్స్ ఉన్నాయనుకునేరు. ఇవి మా పాపకి అంగన్వాడీ గుడ్లు అన్నమాట. మాకు అంగన్వాడీ నుండి గుడ్లు వస్తాయి ఎవ్రీ మంత్ కూడా, అంటే రెగ్యులర్గా వెళ్తుంది, బట్ వెళ్ళినప్పుడు మాత్రం ఇస్తారు పక్కాగా. సో అట్లా ఇచ్చిన ఎగ్స్ అయితే తీసుకొచ్చినాం. అండ్ ఇంకా ఎప్పుడైతే ఎగ్స్ అయితే ఉడకబెట్టినా, ఎగ్స్ తొందరగా ఉడకాలంటే అందులో సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా ఉడికించేసుకుంటే తొందరగా పొట్టు అనేది వెళ్ళిపోతుంది. ఈ విధంగా అయితే నేను చేస్తాను ఫ్రెండ్స్, మీకు కూడా హెల్ప్ అవుతుందని చెప్తున్నా. ఎప్పుడైనా ఎగ్స్ మనకి ఎక్కడికైనా వెళ్ళేది ఉంది, ఎగ్స్ ఫాస్ట్గా ఉడకాలి అని అనుకున్నప్పుడు మీరు అందులో కాస్తంత సాల్ట్ వేసి ఉడికించుకోండి, తొందరగా ఉడికిపోతుంది అన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా ఎగ్ కర్రీ అండ్ కొబ్బరి పేస్ట్, ఆనియన్ పేస్ట్, అల్లం పేస్ట్ వేసి తాలింపు వేసి ఉప్పు, కారం, పసుపు కూడా వేసి కావాల్సినంత వాటర్ తీసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you, bye friends.